ఆ, నా ఎక్స్పీరియన్స్ చెప్తాను. నాకు నాకు అర్థమయ్యేది కాదు. అంటే స్పిరిచువాలిటీలోకి వచ్చిన తర్వాత కూడా ఆ, ఆ చైల్డ్హుడ్ ప్యాటర్న్స్ నాలో రన్ అయ్యేటివి. So even money money create చేసుకోలేకపోతుంటే, మనకు తెలుసు మామూలుగా స్పిరిచువాలిటీలో ఉంటే మెడిటేషన్ చేస్తే అన్నీ వస్తాయని మనం వింటూ ఉంటాము. నేను నేను కూడా అదే విన్నాను, నేను కూడా అదే నమ్మాను. చాలా కాలం కంటిన్యూ చేశాను స్పిరిచువాలిటీలో. కానీ కానీ నాకు ఫైనాన్షియల్ స్ట్రగుల్స్ అండ్ అండ్ నా ఓన్ నా నా ఓన్ యూనిక్నెస్ నేను బయటకు తీసుకురావడంలో నేను కొంత స్ట్రగుల్ అవుతుండేవాడిని. బయటకు బయటికి క్లాసెస్ అన్ని చెప్తుండేవాడిని ఇంతకుముందు. బట్ ఎప్పుడు ఒక ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ కిందట కొన్ని రియల్ క్వశ్చన్స్ వచ్చాయి నాకు. అంటే ఏంటి, స్పిరిచువాలిటీలో ఉన్నా కూడా కొన్ని కొన్ని అంటే ఫిజికల్ లైఫ్ సంబంధించిన దాంట్లో నేను నేను సఫర్ అవుతున్నాను, స్ట్రగుల్ అవుతున్నాను. అంటే నేనేదో తెలుసుకోవాల్సింది, నేనేదో మార్చుకోవాల్సింది, నేనేదో ఆ, నాలో నేనేదో గుర్తించాల్సింది. ఇలాంటి కొన్ని రియలైజేషన్స్ వచ్చాయి నాకు బిఫోర్ కోవిడ్ అండ్ డ్యూరింగ్ కోవిడ్లో. Then నా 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 మూలాల్లోకి వెళ్ళాను నేను. ఎక్కడ ఎక్కడ స్టక్ అయ్యాను, ఎక్కడ ప్యాటర్న్స్ ఉన్నాయి. ఎ- ఎప్పుడైతే ఎప్పుడైతే ఆ ఇన్నర్ ప్యూరిఫికేషన్ చేసుకుంటూ వస్తున్నానో, బ్యూటిఫుల్ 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 మేనిఫెస్టేషన్ జరుగుతుంది నా లైఫ్లో.